బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు బాలాపూర్ మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు మహేశ్వరం నియోజకవర్గ బిఆర్ఎస్ నాయకులు ధర్నా చేపట్టారు. రైతులకు ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని, రైతులకు రైతుబందు విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు.
అంటే ఆ వ్యవసాయం చేస్తే ఏంటి కూడా సరిపోతుంది. ఒక రైతుకు రాతకపోతాలే, కళ్ళకే నీళ్ళు గారి ఏడ్చుకుంటా ఉన్నారు. అప్పులు కట్టలేక, వాళ్ళ బాధలు వదలలేక ఎంత ఇది బాధపడుతున్నారంటే ఆ రైతు అంత బాధపడుతున్నారు. ఏంది ఇది, నువ్వు చేయకున్నా ఈ బాధ లేకుంటే చేస్తున్నా అన్నందుకు ఆశపడి ఆ రైతు కష్టపడి రెక్క వలిసి డొక్క గడుకు కడుపు తిండి లేకుండా.
కుమార్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, ఈరోజు కోమటిరెడ్డి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, బట్టి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. మీకందరికీ కలిసి ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చి ఒకసారన్నా మీరు కేబినెట్ అయిన తర్వాత ఇన్ని రోజుల తర్వాత రుణమాఫీ చేస్తానని చెప్పి వ్యవసాయ శాఖ చేయకపోతే రేవంత్ రెడ్డి గారు మీరు రాజీనామా చేస్తానని చెప్పి ఒప్పుకున్నది ఇది నిజం కాదా? మీరు నిజంగా కూడా చీము నెత్తురు ఒక మనిషి అయితే, ఒక మానవత్వం ఉంటే నువ్వు నిజంగా కూడా ఈ రైతులకు చేసిన అన్యాయాన్ని 2 లక్షల రుణమాఫీ మాఫ్ చేస్తానని చెప్పి మూడింతల టైం పెట్టి 3 విడతలలో కూడా 40% కూడా ఈ తెలంగాణ వ్యాప్తంగా రుణమాఫీ చేయలేని దద్దమ్మ సీఎం ఎవరైనా ఉండా అంటే ఇవాళ రేవంత్ రెడ్డి అని చెప్పి ఈ యొక్క రైతాంగం అంతా అనుకుంటా ఉన్నారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.